ఏయ్, కళ్ళు కనిపించడం లేదా? ఇక్కడ పడ్డ కాఫీ ఎవరు తుడుస్తారు? క్లీన్ చేయొద్దని అనుకున్నావా? ఇవాళ ఇక్కడికి ఎవరు వస్తున్నారో నీకు తెలుసా? He's the top most star in the industry.
Ma'am, నేను ఆల్రెడీ క్లీన్ చేశాను.
నీకు ఎంత ధైర్యం ఉంటే నాకే ఎదురు చెప్తావా? నేనెవరో నీకు తెలుసా? నా పేరు యామిని. ఈ ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్ని నేను. కానీ నువ్వు నువ్వొక క్లీనింగ్ లేడీవి. నీ హద్దుల్లో నువ్వుండు, అర్థమైందా?
మ్యామ్, నేను గొడవ పెట్టుకోవట్లేదు మ్యామ్, కానీ
చూడు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మానే. నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక క్లీనింగ్ లేడీవి. నీ హద్దుల్లో ఉండు. ఎంత చీప్ బట్టలు వేసుకున్నావు.
మ్యామ్, నేను నా వర్క్ చేయడానికే వచ్చాను.
నోరు మూసుకో. నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకి ఎదురు మాట్లాడకూడదు. క్లీన్ చేయాలి, క్లీన్ చేసి వెళ్ళాలి. You are fired now.
Yamini, మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా?
హాయ్ అర్జున్, నువ్వెప్పుడొచ్చావు? నాకు చెప్పనే లేదు. ఈ స్టాఫ్ ఉన్నారు కదా, వీళ్ళకి ఎక్కువ చనువిస్తే మన తలపైనే ఎక్కి కూర్చుంటారు. వీళ్ళని అదుపులో పెట్టాలి. I hope you understand.
మన ఇద్దరం ఎక్కడైనా కలిసామా?
నీలాంటి సూపర్ స్టార్ ని ఇలాంటి పని మనిషి ఎలా కలుస్తుంది?
లేదు సార్, మనం కలవలేదు.
First you get out from here, leave.
One second. So తనను తీసేసినట్టేగా?
అవును.
మీరు నా పర్సనల్ మేనేజర్గా జాయిన్ అవుతారా?
Arjun, I can be your personal manager.
Sorry sir, I'm not interested.
నిన్ను అడగట్లేదు, చెప్తున్నా. From Monday be on time.
అమ్మా.
Aadya, నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు?
అమ్మా, నేను నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఆద్య, ఎంత లేట్ అయినా నేనే వస్తాను, నువ్వు రాకు.
సారీ కావ్య, చాలా మొండికేసింది, అందుకే తీసుకురావాల్సి వచ్చింది. She is missing you. Sorry Kavya, బాగా అల్లరి చేసింది.
It's okay, పర్వాలేదులే.
Daddy.
Aadya, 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 come.
It's okay.
ఆద్యకి వాళ్ళ ఫాదర్ ఎవరో చెప్పావా?
నో.
మరి అలా ఎలా వెళ్ళింది అర్జున్ దగ్గరికి?
నాకేం తెలుసు, కానీ అర్జున్కి ఇప్పుడు అర్థమైపోయింది నా కూతురుందని.
ఇంతకీ ఈ లిటిల్ ప్రిన్సెస్ పేరేంటి?
My name is Aadya. నువ్వే నా సూపర్ స్టార్ నాన్న.
ఆద్య, స్ట్రేంజర్స్తో మాట్లాడొద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను? Say sorry.
I'm sorry.
That's okay.
తను ఎక్కువ టీవీ చూస్తుంది, అందుకే.
ఈ పాప కావ్య కూతురా? కావ్య రిషబ్ని చేసుకుంటే మరి ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితుల్లో ఉంది? ఆ, కావ్య, ఈ పాప నీ కూతురా?
ఆద్య నీ కూతురు కూడా అర్జున్. నీకెందుకు? అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకు.
హాయ్ అర్జున్, చాలా ఇయర్స్ అయింది కలిసి. బాగున్నావా?
Yeah.
You have become a famous star now.
Hey, thanks. I'm glad కావ్యకి తన ఓల్డ్ ఫ్రెండ్స్ ఇంకా టచ్లో ఉన్నారంటే that's good. You guys carry on.
Okay.
سبحان الله والحمد لله.